రామరాజ్యంలో రంగరాజన్పై దాడి. రాముడు పరిపాలించినటువంటి పవిత్రమైన భారతదేశం మనది. రాముడు సాధువులను, సత్పురుషులను రక్షించడానికి అవతరించినటువంటి శ్రీ మహావిష్ణువు యొక్క అవతార స్వరూపుడు. అటువంటప్పుడు రామరాజ్యాన్ని స్థాపించాలి అంటే రాముడి యొక్క లక్షణాలను, రాముడి యొక్క గుణగణాలను అలవర్చుకొని రాముడి యొక్క అభీష్టానికి అనుగుణంగా రాముడి యొక్క ధర్మ సంస్థాపన లక్ష్యానికి ఆదర్శంగా ప్రవర్తించవలసినటువంటి అవసరం ఉంది. రాముడు తన పత్నిని అపహరించినటువంటి రావణాసురుడి మీద కూడా ప్రేమను కురిపించిన కరుణామయుడు. రాముడికి అసలు శత్రువులే లేరు. రాముడు తన భార్య సీతాదేవిని అప్పగించటానికి రావణాసురుడికి ఎన్నో అవకాశాలు ఇచ్చాడు. రాముడు ఇచ్చినటువంటి అవకాశాలను రావణాసురుడు సద్వినియోగం చేసుకోలేదు. రాముడు ధర్మజ్ఞుడు, కృతజ్ఞుడు, వీర్యవంతుడు, సత్యపరాక్రముడు, సాధువు, సత్పురుషుడు, మహాత్ముడు, అవతార పురుషుడు. అది రాముడి యొక్క లక్షణం. రాముడు ఎవరి మీద దౌర్జన్యం చేసేటటువంటి వాడు కాదు. అది రాముడి యొక్క తత్వం కాదు. అటువంటప్పుడు ఒక వ్యక్తి ఒక దేవాలయ అర్చకుని మీద బెదిరింపులతో దాడి చేయడం అనేది అది భారతదేశంలో హర్షణీయమైనటువంటి సంఘటన కాదు అని మనకు స్పష్టంగా అర్థమవుతూనే ఉంది.
రామరాజ్యం స్థాపించాలి. రామరాజ్యం స్థాపించవలసిన సమయం ఆసన్నమైంది. రామరాజ్యాన్ని నిలబెట్టాలి. రాముడి వారసత్వాన్ని కాపాడాలి. రాముడి వారసత్వాన్ని కాపాడటానికి రాముడి యొక్క సైన్యం అవసరమే. కానీ ఆ రాముడి సైన్యం అది ఎలా ఉండాలి అంటే, వానరులు ఎంత క్రమశిక్షణగా ప్రవర్తించారో, వానరులు రాముడి యొక్క ఆజ్ఞను శిరసావహించటానికి ఎంత వినయం, విధేయత చూపించారో, రామునికి ఒక సోదర సమానుడిగా, మిత్రునిగా, మంత్రిగా హనుమంతుడు ఏ విధంగా ప్రవర్తించాడో, రామరాజ్యం స్థాపించటానికి కూడా అటువంటి హనుమంతుని పాత్రను తీసుకోవాలి. హనుమంతుడు ఏమైనా చేయగలడు, కానీ రాముని ఆజ్ఞకు లోబడి. రాముడి ఆజ్ఞను ధిక్కరించేటటువంటి హక్కు ఎవరికీ లేదు. రాముడు ఎలాంటి వాడో భగవద్గీతలో శ్రీకృష్ణుడు కూడా అలాంటి వాడే. కాబట్టి రామరాజ్య స్థాపన, కృష్ణరాజ్య స్థాపన ఏ విధంగా జరగాలి అంటే రాముడి మార్గంలో, కృష్ణుడి మార్గంలో అది జరగాలి. కృష్ణుడు కురుక్షేత్ర యుద్ధాన్ని నివారించటానికి శతవిధాలా ప్రయత్నించాడు. కానీ కృష్ణుని యొక్క మహిమను, వైభవాన్ని, అనంతమైనటువంటి శక్తిని కౌరవులు అర్థం చేసుకోలేకపోయారు. కాబట్టి ఇక్కడ రామరాజ్యం కావచ్చు, కృష్ణరాజ్యం కావచ్చు, అది అహంకార రహితంగా స్థాపన జరగాలి. వినయ విధేయతలతో, క్రమశిక్షణతో, సరి అయినటువంటి ప్రణాళికతో, ఎవరికి ఏ విధమైన అపకారం, బాధ కలగకుండా ఆ మార్గంలో, ఆ దిశలో శాంతి మార్గంలో జరగాలి. ఇది నా యొక్క అభిప్రాయం. జై శ్రీరామ్. భారత మాతాకి జై.